కలబోసి పెంచుకునే 5:30 అవుతుంది. సమ్మర్లో చూడండి వెదర్ ఎలా ఉందో అనేసి. ఆ దేవుడై దివి నుంచి పంపిన దీవెనలు, ఈ కోవెలలో వెలిగే దీపాలు, సిరి సిరి మూవలు, ఆ గలగల ఊసులు. What happen Bobby? Yeah, rain start అయిపోయింది. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి. ఎస్, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వెదర్ ఎంత బాగుందంటే సమ్మర్లో వేడికి తట్టుకోలేక ఒక్కటేసారి ఇలా వెదర్ ఉంటే చూడండి వర్షం అయితే ఎంత పెద్ద పెద్ద చినుకులతో స్టార్ట్ అయిపోయిందో. ఇదిగో మా వాడు చూడండి వర్షానికి తడిచిపోతా అని చెప్పి. వావ్,
నాకు కూడా.
వా చూడండి ఫుల్గా అయితే వర్షం స్టార్ట్ అయిపోయింది. వర్షంలో కూడా తడుస్తూ వీడియో తీస్తున్నా అనుకుంటున్నాను. ఈ వేడికి తట్టుకోలేక వర్షంలో కూడా మేము ఎంజాయ్ చేయాలనిపిస్తుంది, అంత అనిపిస్తుంది. సో ఈ మూమెంట్ని ఎందుకు క్యాప్చర్ చేయొద్దు అనేసి క్యాప్చర్ చేస్తున్నాం అంతే. నేను మా పిల్లలైతే వర్షంలో ఫుల్గా చలో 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 మోను చూడండి ఎంత వర్షం ఉంది అసలు, టూ మచ్ రైన్ ఉంది. వా, ఓ my God. ఇదిగో చూడండి ఫుల్ రెయిన్లో అయితే తడుస్తూ చిల్ అవుతూ ఉన్నాడు మా మోను. ఏమి మోను రేపు జలుబు అయితేలా? బాగుందా? బాగుందా మోను?
అమ్మ ఫుల్ హెవీగా ఉంది రైన్ అయితే. రా నాన్న, ఫుల్ హెవీ ఉంది రైన్. ఏ రా నాన్న, చాలా గాలి వస్తుంది దా. ఓ. మోను ఎంజాయ్ చేసావా? ఆ? ఇంకా కావాలా? ఓ మొత్తం ఇక్కడ వరకు వచ్చేసాయి వాటర్. బబ్బీ ఎక్కడ నువ్వు? చూడు ఎలా తడిచిపోయాడు బబ్బీ. మోను చూడండి ఫుల్గా తడిచిపోయి. అమ్మ టూ మచ్ ఉంది రెయిన్ అయితే. చూడండి ఎక్కడ వరకు ఆల్మోస్ట్.
మమ్మీ లైట్ ఆన్ చేస్తావా?
ఈ వర్షం తర్వాత ఉంటది ఇంకా వేడి వేడిగా. పొగలు కక్కుతూ ఉంటుంది మన భూమాత.
మమ్మీ నీ ఫోన్.
ఇప్పుడు ఎంత ఎంజాయ్ చేస్తున్నామో రేపు ఇంకా ఫుల్ హాట్ ఉంటది వెదర్.
మమ్మీ, ఒకసారి నాన్నకు వీడియో కాల్ చేయి, నేను ఎక్కడున్నానో చూస్తే.
అమ్మా నాన్న కూడా మా మేబీ అటు సైడ్ కూడా ఫుల్ వర్షం ఉండొచ్చురా.
ఆగు, అందుకే కాల్ చేయి.
సో ఈరోజు హైదరాబాద్ సిచ్యువేషన్ అనమాట ఇది. ఫుల్ హెవీ రెయిన్ ఉంది, నాన్ స్టాప్గా హాఫ్ అన్ అవర్ అయితే ఇదే హెవీగా రెయిన్ పడుతూ ఉండే. నువ్వు ఎంజాయ్ చేసావు మోను?
ఫుల్ ఎంజాయ్ చేసా మమ్మీ.
ఫుల్ చిల్ అయ్యామన్నమాట. మీ సైడ్ కూడా వర్షం పడితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే ఇదన్నమాట.
Bye bye.
Bye bye.